నమస్తే ఫ్రెండ్స్, ముగ్గు అంటే ఏంటి? ఇంటి ముందు ముగ్గు వెయ్యకపోతే ఏమవుతుంది? లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తుంటారు. ముగ్గుకున్న ప్రాధాన్యత ఏంటి? ఏ ముగ్గును ఎక్కడ ఎప్పుడు వెయ్యాలి? హిందూ ధర్మంలో ముగ్గుకున్న విశిష్టత ఏంటో విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందామా? దేవుడి మందిరం దగ్గర తులసికోట వద్ద పసుపు రాసిన గుమ్మాల ద్వారానికి ఉండే గడప మీద బియ్యపు పిండితోనే ముగ్గు వేయటం సాంప్రదాయంగా వస్తుంది. ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాల్లోనూ వేసే muggulu ముగ్గుతో వేయటం ఆనవాయితీగా వస్తుంది. ముగ్గు వేయకపోతే ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగిందని అర్థం. ఆ ఇంటి వాళ్ళు మరణించినప్పుడు వాకిలి ఊడుస్తారు, కానీ ముగ్గు మాత్రం వెయ్యరు. అలా ముగ్గు లేని ఇంటికి భిక్షులు, సాధు సన్యాసులు కూడా భిక్షకు వెళ్ళరు అని పండితులు చెప్తారు. ముగ్గుల గురించి ఒక పురాణ గాథ కూడా ఉంది. అదేంటంటే, కొన్ని యుగాల ముందు ఒక రాజుండేవాడు. ఆయనకు ఒక గురువున్నాడు. ఆ గురువు గారికి లేకలేక పుట్టిన ఒకగానొక ఒక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశోకంలో కోరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడి నుంచి తపస్సు చేస్తాడు. తన కుమారుడికి బ్రతికించమని కోరుతాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు గురువుతో, నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లీలు తీర్చిదిద్దుమని చెబుతాడు. అప్పుడు రాజ్య ప్రజలంతా వాకిళ్ళు ఊడ్చి వారికి నచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. ఆ గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు. బ్రహ్మ సంతోషించి అతని కుమారుని బ్రతికిస్తాడు. అప్పటి నుంచి ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు గీయడం అలవాటుగా చేసుకున్నారు. ముగ్గు వేసిన తర్వాత రెండు వైపులా అడ్డగీతలు ఎందుకు గీయాలో తెలుసుకుందామా? ఇలా రెండు వైపులా గీతలు గీయడం వల్ల మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలా గీతలు గీయకపోతే దుష్టశక్తులు ఆ ఇంటికి ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతారు. దేవతా పూజలు, నోమాలు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయడం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గుకు కూడా అడ్డుగీతలు తప్పనిసరిగా వేయడం ఆనవాయితీగా వస్తుంది. నేను వేసిన ముగ్గు lakshmi kubera muggu ఫ్రెండ్స్. ఇది akshaya tritiya రోజు కానీ, శుక్రవారం కానీ, లేదా అమావాస్య deepavali రోజున కానీ వేస్తే లక్ష్మీ అమ్మవారు మీ ఇంటి వదిలేసి వెళ్ళదని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే గనక లైక్, షేర్, కమెంట్ చేయండి. ఎక్కువ నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.